ఆహ్, ఇండియన్ ఐడల్ ఆ టూ సీజన్ మొత్తం మీ జర్నీ మాత్రం లైఫ్‌లో ఎప్పుడు మర్చిపోరేమో.
అవును. ఎవ్రీ ఎపిసోడ్, ఎవ్రీ ఎపిసోడ్ అలా అయితే అయి- అయింది.
ఎందుకంటే హ్మ్. ఎపిసోడ్‌కి ఎపిసోడ్ గ్యాప్ ఇచ్చినప్పుడు ప్రాక్టీస్. ఎపిసోడ్‌లో ఆ మెమరీస్ క్రియేట్.
ఎగ్జాక్ట్‌లీ అంతే.
సో, ప్రతీది అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క గెస్ట్ వచ్చి మీ గురించే మాట్లాడుతున్నట్టుంది.
<chuckles> అవును. అవునండి.
సో
నాకు, నాకు డైరీ రాసుకునే అలవాటుంది. సో, ఆ సి ఆ టైమ్‌లో నేను రాసుకున్న డైరీ చూస్తే ఎ ఎవ్రీ ఎపిసోడ్‌కి ఆహ్, సపోజ్ ఒక పర్టిక్యులర్ డే షూట్ ఉంది అంటే వారమంతా నేను నా స్ట్రగుల్ ఏం చేస్తున్నాను, ఏం ప్రాక్టీస్ చేస్తున్నాను, ఎలాగా వార్మప్ చేస్తున్నాను ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎపిసోడ్ రోజు మాత్రం this is the best day of my life అని రాసుకుంటాను.
ఓకే.
మళ్ళీ నెక్స్ట్ వీక్ అదే రిపీట్ అవుతుంది. So, three months I had a blast every episode. అదొక్కటే కాకుండా ఆహ్, మా కంటెస్టెంట్స్ అందరూ we were so close.
హ్మ్. హ్మ్. హ్మ్.
So, మాలో ఎవరికీ కాంపిటీషన్ ఫీలింగే లేదు.
ఓకే.
ఆహ్, ఒకరికొకళ్ళం కరెక్ట్ చేసుకునేవాళ్ళం, సపోర్ట్ చేసుకునేవాళ్ళం. ఇప్పుడు ఏదైనా కరెక్షన్ నాకు చెప్తే ఆహ్, సో, నెక్స్ట్ ఎపిసోడ్‌కి ఆ కరెక్షన్ ఎలా చేయాలని నా నా కలీగ్సే, నా కో కంటెస్టెంట్సే హెల్ప్ చేసేవారు.
హ్మ్. కొలీగ్స్. హ్మ్. హ్మ్.
So, this used to happen mutually అందరూ చేసేవాళ్ళం.
సూపర్.
సో, చాలా చాలా అల్లరి చేసేవాళ్ళం ఎక్కువగా.
సూపర్.
నేను నా కాలేజ్ డేస్‌లో ఇంత అల్లరి ఎప్పుడు చేయలేదు.
హుహు. <laughs> ఓకే.
సో, వాళ్ళతో మాత్రం చాలా చాలా అల్లరి చేశాను.
హ్మ్. నెక్స్ట్ మంత్ వైజాగ్ వస్తా. నాకు ఆ డైరీ ఇస్తే ఒక మూడు రోజులు చదువుకుంటానండి.
<laughs> షూర్.
సో, ఆహ్, మొత్తానికి అంటే ఇప్పుడు సింగర్స్ అంటే ఒక్కొక్కరు ఒక్కో జోనర్‌లో టాపర్ అంటారు.
ఇస్తాను. హ్మ్.
అంటే ఈ జోనర్‌లో వీళ్ళ వీళ్ళ వాయిస్ గాని, వీళ్ళ బేస్ గాని బావుంటదని అంటారు. మీకు అలా ఏదైనా డిఫరెంట్ జోనర్ ఉందా?
ఆహ్, జోనర్ అంటే నాకు బేసికల్లీ ఆహ్, అన్ని జోనరా ఆహ్, ట్రై చేయడం ఇష్టం.
ఓకే.
డిఫరెంట్ డిఫరెంట్ సాంగ్స్ పాడడం ఇష్టం.
హ్మ్.
ఆహ్, బేసిక్ నేను ఆహ్, ఫస్ట్‌లీ నేను క్లాసికల్ మ్యూజిక్ ట్రైన్డ్ కాబట్టి అండ్ లైట్ మ్యూజిక్ కూడా నేర్చుకున్నాను.
ఓకే.
ఆహ్, సో, నాకు కంఫర్టబుల్ స్పేస్ అయితే నా మెలోడీస్ సింగింగ్.
హ్మ్. హ్మ్.
సో, ఆహ్, ఇప్పుడు చిత్ర గారు పాడిన పాటలు కానీ, శ్రేయా ఘోషాల్ గారు పాడిన మెలోడీస్ గానీ అది కంఫర్టబుల్.
ఆ! హ్మ్.
బట్ అది ఒక్కటే ఆహ్, లిమిటేషన్ పెట్టుకొని ఉండకూడదని I started learning and training కూడా తీసుకున్నాను.
అదే. హ్మ్.
ఒక
ఇప్పుడు ఒక త్రీ వేరియేషన్స్‌లో పాడమంటే పాడతారా?
ట్రై చేస్తాను.
చేయండి.
<chuckles> ఓకే.
చూద్దాం ఒకసారి.
సో, ఆహ్, మీరు అడిగారు కాబట్టి నేను ఆహ్, రీసెంట్‌గా వచ్చిన లైక్ ఇండియన్ ఐడల్ తర్వాత నాకు తమన్ సార్ ఒక ఛాన్స్ ఇచ్చారు షో నుంచి.
హ్మ్. ఓకే.
ఆహ్, ఆయననే ఆహ్, ఆయన మూవీ స్కంద అని రిలీజ్ అయింది.
అవును. అవును.
సో, అందులో ఒక సాంగ్ పాడాను. మాస్ నెంబర్.
హ్మ్.
సో, అది పాడి వినిపిస్తాను. So, different. So, Thaman sir is very experimental అన్నమాట. నేను పాడిన మెలోడీ లైక్ నా వాయిస్‌కి మాస్ నెంబర్ ఇస్తే ఎలా ఉంటుందని he experimented and luckily ఆహ్, I'll I'll share that.
హ్మ్.
OC ఒప్పుల కుప్పల వయ్యారే, సిగ్గుల మొగ్గల సింగారే, టక్కుల టిక్కుల టిక్కలి టెక్కుల బంగారే, ఓసి మెత్తని సొత్తుల మందారే, మత్తుల విత్తులు చల్లాలి, పిల్లడి గుండెలు పిల్లి మొగ్గాలయ్యాలే, గంట కొట్టి చెప్పుకో, గంట కొట్టి చెప్పుకో, గంటలోనే వస్తానే గండర గండర బాయ్, గజ్జ కట్టి చెప్పుకో, కజులెట్టి చెప్పుకో, కలివాన తెస్తనే గండర గండర బాయ్. హే విన్నారోయ్ విన్నారోయ్ తయారయ్యే ఉన్నారోయ్, విస్తారే విస్తారే విందే వడ్డించేస్తారు, ఇష్టంగా ఇస్తారోయ్ నువ్వే నువ్వే పిస్తారు, నా గల్లా పెట్టే గల్లమ్మంటున్నది రోయ్. గండరబాయ్ గండరబాయ్ గందరగోళంలో పెట్టకమ్మాయ్, గండరబాయ్ గండరబాయ్ గట్టర కౌగిట్ల చుట్టకమ్మాయ్, గండరబాయ్ గండరబాయ్ గందరగోళంలో పెట్టకమ్మాయ్, గండరబాయ్ గండరబాయ్ గత్తర కౌగిట్ల చుట్టకమ్మాయ్.
మిమ్మల్ని తక్కువ అంచనా వేయకూడదు శారీ గారు.
<laughs>
ఈ వేరియేషన్స్ కూడా ఉన్నాయా?
సో ఏమో I just tried. Even Indian ఐడల్లో కూడా ఇప్పుడు మాస్ పాడాను కదా, ఇండియన్ ఐడల్లో మెలోడీస్ ఒక త్రీ ఫోర్ ఎపిసోడ్స్ పాడాక ఒక ఛాలెంజ్ రౌండ్ ఇచ్చారు, మీకు నచ్చిన జోనర్ మీరు ఎంచుకోండి అని చెప్పారు.
హ్మ్. ఓకే.
సో అక్కడ నేను వెస్టర్న్ తీసుకున్నాను, ఎందుకంటే ఇప్పటిదాకా పాడని ఒక ఎక్స్పెరిమెంటల్ వెస్టర్న్ చేయాలి అని.
అవును. ఓకే.
సో దానికి కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది.
ఏ సాంగ్ పాడదామా? yeah!
Yeah sure. I మూవీలోంచి విక్రమ్ I మూవీలోంచి ఒక సాంగ్ పాడాను, వెస్టర్న్ సాంగ్.
హ్మ్. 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 ఓకే.
ఆల ఆల I ఆల ఆల ఐ ఆల ఆల I made in vanilla. ఆల ఆల ఐ ఆల ఆల ఐ ఆల ఆల I made in vanilla. నా చేతిలో పువ్వల్లే నిలిచి నువ్వు లేతగా నా ముళ్ళు విరిచేనా, ప్రియనేస్తం నువ్వే. నీ ముత్తుతో తెలవారుతుందే, నీ శబ్దమే నన్ను మార్చుతుందే, నా గిలిగీతం నువ్వే. కురుల మూలమే తెరచి చూడవా, పదును చూపుతో మదిని లాగవా, అదర కేసమే అపహరించవా, మనసారా నా రోమాన్స్ రో.
<chuckles> నాకు పిచ్చెక్కుతుంది శారీ గారు.
So yeah. <laughs> Thank you.
<laughs> చూస్తే ఎంత సైలెంట్‌గా బుద్ధిగా కూర్చున్నా తెలుసా?
<laughs>
ఇన్ని వేరియేషన్సా?
Yeah.
అసలు ఒక్కసారి నాకు ఆ సినిమాలోకెళ్ళొచ్చినట్టు అనిపిస్తుంది.
<laughs>
సో, చాలా బావుంది నిజంగా.
Thank you.
అది ఇంకా మాటల్లో చెప్పలేను.
Thank you.
నా ఫీలింగ్స్ ఆళ్ళకి అర్థమవుతాయి.
<laughs> Thank you.
So, thank you so much. And ఇంకోటేంటంటే ఆఫ్టర్ మ్యారేజ్ అంటే అంతకు ముందు అంత వరకు మీరు ట్రై చేశారు.
Thank you so much. Hmm.
ఆఫ్టర్ మ్యారేజ్ ఎలా ఉంది లైఫు?
సో ఆఫ్టర్ మ్యారేజ్ కూడా లక్కీలీ my husband support ఉంది.
హ్మ్.
సో నేను ఒక త్రీ ఫోర్ ఇయర్స్ జాబ్ చేశాను. చేశాక అండ్ మా హస్బెండ్ కానీ మా ఫ్యామిలీకి కానీ అర్థమైంది, because నేను జాబ్ చేసేది ఏదో నామకే వాస్తే చేస్తున్నాను, శాలరీ వస్తుందా చేస్తున్నానా అనే ఫీలింగ్లో ఉన్నాను.
చేస్తున్నాం. హ్మ్.
But ultimately money is not everything, satisfaction అయితే లేదు.
హ్మ్.
సో అది అర్థం చేసుకుని he said I will support you and you can quit your job, try to pursue whatever you want అని.
okay. అబ్బా!
సో అదే టైంకి కోవిడ్ రావడం అండ్ ఆ టూ ఇయర్స్ కూడా నేను జాబ్ లేకుండా, కో నేను మ్యూజిక్ కోసం అని క్విట్ చేసిన వెంటనే కోవిడ్ వచ్చింది.
ఉండడం. హ్మ్.
సో టూ ఇయర్స్ నేను ఏమీ చేయలేదు.
ఇంట్లోనే ఉన్నాను. మ్యూజిక్ క్లాసెస్ చెప్పుకునేదాన్ని, just you know just basic pocket money కోసం అన్నట్టు.
హ్మ్. అవును. హ్మ్.
సో అండ్ నాకు ఇంట్రెస్ట్ ఉండేది పిల్లలకి చెప్పడం అని. బట్ ఇది కాదు, I should do something else అని ఒక ఫీలింగ్ వచ్చింది. క్లాసెస్ ఆపేసాను. అండ్ అప్పుడే ఇండియన్ ఐడల్ వచ్చింది, పాప పుట్టింది.
హ్మ్.
సో అది చాలా చిన్నప్పుడు, దానికి త్రీ మంత్స్ ఉన్నప్పుడు first Indian Idol season one auditions కి సెలెక్ట్ అయ్యాను.
ఓ ఓకే. వన్‌కే అయ్యారు.
వన్ కి కూడా సెలెక్ట్ అయ్యాను.
ఓకే.
హైదరాబాద్ రమ్మన్నారు for next level of auditions.
హ్మ్.
And అది త్రీ మంత్స్ పాప, so I had to be with her.
కొంచెం కష్టం.
So yeah, తను వదిలి రాలేను, తను తీసుకుని కూడా రాలేను.
అవును.
ఎందుకంటే ఇక్కడ ఆడిషన్స్ అంటే మనకి చాలా మంది ఉంటారు, వేలకు వేలకు మంది లైన్ లో నిలబడి ఉంటారు ఫుల్ గా.
అవును. అవును. అవును.
మీరు చూసుంటే సీజన్ త్రీలో కూడా ఇప్పుడు అవుతుంది.
హ్మ్. హ్మ్.
సో అలా మనం ఎండలో నిలబడి ఉండడం అది ఆ టైంలో నాకు ఫీజిబుల్ కాదు. చాలా అస్తమాటిక్ అటెండ్ అవ్వాల్సి వచ్చేది బేబీని.
అవును. అవును.
సో ఈ సీజన్ కూడా వదిలేద్దాం అనుకున్నా, బట్ ఆ తర్వాత వచ్చిన సీజన్ ఇదే నా లాస్ట్ ఛాన్స్, ఇది కూడా వదిలేసుకుంటే ఇంకా అవ్వదు కూడా, Because age limit కూడా దాటిపోతుంది.
ఇంక వదలకూడదు. హ్మ్. ఓకే. Okay.
So yeah, this is my last అనుకున్నాను.
దానికి కూడా ఏజ్ లిమిట్ ఉంటదా?
ఉంటుందండి.
ఎంత?
Yeah, thirty years,
అంతే. Super.
fourteen to thirty. So
So, ఎందుకని ఆ ఆ పర్టిక్యులర్‌గా ఏజ్ పెడతారు?
సో <laughs> అది నాకు తెలీదు, బట్ I think ఇప్పుడు ఫోర్టీన్ ఇయర్స్ నుంచి ఏంటంటే ఒక వాయిస్ మెచ్యూర్ అవుతుంది ఫర్ గర్ల్ ఎస్పెషల్లీ.
అంటే ఇన్ ఏదైనా ఆ! అవును. హ్మ్. హ్మ్.
అక్కడి నుంచి ఒక లైక్ పర్మనెంట్ వాయిస్ అన్నది మనకు వినిపిస్తుంది.
ఇరవై ఐదు, ముప్పై వరకు ఒక స్టేజ్‌లో ఉంటదనా?
థర్టీ థర్టీ వరకు they they are still eligible.
హ్మ్.
అంటే ఇప్పుడు ప్లేబ్యాక్ వెళ్ళాలన్నా, కెరియర్ క్రియేట్ చేసుకోవాలన్నా థర్టీ లోపుని క్రియే అవుతుంది.
ఓకే. ఓకే. హ్మ్. హ్మ్.
సో ఆఫ్టర్ that ఏమవుతుందంటే వాయిస్ స్ట్రెయిన్ అవ్వడము, లేకపోతే ఏజింగ్ దానివల్ల కొంచెం వాయిస్ ఇది అవుతుంది.
హ్మ్.
సో ఆ తర్వాత if you want to come into the industry it's very tough, కొంచెం ముందే రావాలి.
హ్మ్. అవును. అవును. అవును.
సో అందుకే మేబీ ఆ ఏజ్ లిమిట్ పెడతారేమో అనుకుంటున్నాను.
పెట్టుంటారేమో. ఓకే.
Because కొన్ని కాంపిటీషన్స్ అన్ని ఏజెస్కి పెట్టేవారు, కొన్ని thirty five to forty, thirty five to forty five అలా కూడా పెట్టారు, చిన్న పిల్లలకి కూడా పెడతారు.
హ్మ్. హ్మ్. ఉంటాయి సమ్ ఇదైతే అంతే.
ఇండియన్ ఐడల్ ప్యాటర్న్ అది usually it's always either either kids or thirty వరకు.
హ్మ్. okay. హ్మ్.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.